గిదేం లెక్కనే, నేను ఒకటి తినేలోపే నువ్వు మూడు మింగుతున్నావు.
మళ్ళీ మనకు లెక్క అండి. దొంగ మొహంది. ఆ సూపర్ ఉంది కదా శుషు. అన్న కొంచెం రసం అయ్యే. రసం ఏం పోసినావన్నా?
చింతపండు.
తీయగుందే, ఇంకొంచెం పోయే అన్నా. సూపర్ ఉందే. మా పారైన పోరగాళ్ళు వస్తారు, డిస్కౌంట్ ఇయ్యి, సరేనా? ఓకే మళ్ళీ బాయ్.
సరే సరే అట్లే కానీ పో.
నేను అడగండి. ఎన్ని రోజులైందే బయట ఫుడ్ తిని? మస్తుంది కదా. ఆ పూరి వచ్చే లోపల గిద్దినే. బాగుందా? శుషు పార్లర్ పోదామా? రేపు నీ బర్త్డే కదా.
పార్లర్ కిందకి మంచిగానే ఉన్నాం కదా, అయినా పైసలు బొక్క.
హౌలేదానా, పండగలు పబ్బలు బర్త్డేలు ఉన్నప్పుడు పార్లర్ పోవాలి, జర పెయింట్ కొట్టుకోవాలి. నడు పోదాం. ఎంత బాగుందే శుషు. ఎంత పెద్దగుందే. నమస్తే అక్క.
చెప్పండి.
ఇగో మా ముగ్గురు మొహాలకి ఫేషియల్ చేయి, కాళ్ళకి పెడిక్యూర్ చేయి. అవు గీ గిట్ల గిట్ల తిప్పుతారంట కదా రింగులు రింగులు, గట్ల మా శుషు జుట్టుకి ఒక నాలుగు రింగులు తిప్పవా?
అక్క నాకు నెయిల్ పాలిష్, ఐబ్రోస్.
నాకు సేమ్.
సరే అక్క, జల్దీ జల్దీ షురూ చేయి. ఇగో ముందే చెప్తున్నా, బయట పోతే మా మొహాలు అద్దాలు లెక్క మెరవాలే.
అక్క జరాగే, గీ మొత్తానికి ఎంత అవుతుంది?
మొత్తం ట్వెల్వ్ థౌజండ్, పన్నెండు వేలు అవుతుంది.
ఓ పోరి నడు, సబ్బు పెట్టి రుద్దుకుంటే గంతే మంచిగుంటది.
ఏ ఊకోయ పోరి. అక్క ఇగో రేపు దీని బర్త్డే అక్క, దీనికి ఒక్కదానికే ఫేషియల్ చేయి, మా ఇద్దరు కొద్దు గాని వెయ్యి రూపాయలు ఎంత అవుతుందో గంతే చేసాలు.
పిచ్చానే నీకు, వెయ్యి రూపాయలు దండగనే.
దండగేందే, మన దోస్తుల్లో ఫస్ట్ పుట్టినరోజు నీదే కదా, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. ఏమంటావే?
అమ్మా నాన్న రాలేదని పొద్దుగాల నుండి ఏడ్చిందే, కానీ నీ మాటలు నాక ఇప్పుడు కడుపు నిండిందే.
ఊకో శిశు అక్కరా. ఏం చేస్తుండే? తిడతాడేందే అన్నా? గీ రోజుకైతుందా?
అవునే, కల్పనారాకి ఇప్పుడు డాక్టర్ రిసిప్ట్ ఎట్లా చూపిస్తావే?
అవునే, లేకపోతే మన పని కథం.
నేను సెట్ చేస్తా కదా శుషు, పొద్దుగాల పెన్ పేపర్ ఇచ్చిన కదా గది కడి గిచ్చాలా, ఇంకా రెండు టాబ్లెట్లు ఎక్స్ట్రా ఏమంటావా?
ఖతర్నాకే నువ్వు. ఇంజనీరింగ్ వందన కావాల్సింది డాక్టర్ వందనైనావు కదనే.
దానికి తెలుస్తుందా ఆయే మనం ఏం రాసినాము. సెట్. ఇది నీ స్లిప్, ఇది నా స్లిప్. నడువుని పోదాం.
లెవెన్ థర్టీ అయింది, నేను శుషుని లేపుతా.
ఆగు, ట్వెల్వ్కి లేపి విష్ చేద్దాం.
మళ్ళా కేక్ సంగతి ఎట్లనే?
వాచ్మెన్ కాకకు చెప్పి సెట్ చేసిన, ఒక నిమిషం తీసుకొస్తాగు. ఇప్పుడు శుషుని లేపుతాం. శుషు, ఏ శుషు, శుషు లెగవే, హ్యాపీ birthday.
శుషు శుషు శుషు, happy birthday,
చూడు మెల్లగా.
Thanks thanks ఏ.
happy birthday Shushu.
Happy birthday Shushu.